Chandanagar Khazana Jewellery దోపిడీ కేసును ఛేదించిన పోలీసులు. మాదాపూర్ జోన్ డీసీపీ వినీత్ మాట్లాడుతూ ఆగస్టు పన్నెండున హైదరాబాద్లోని Khazana Jewellery దుకాణంలో జరిగిన దోపిడీ కేసు జరిగినట్లు సమాచారం వచ్చింది. ఆరుగురు గ్యాంగ్ సభ్యులు జ్యువెలరీ షాపులోకి ప్రవేశించి అసిస్టెంట్ మేనేజర్పై కాల్పులు జరిపారు. ప్రత్యేక బృందాలు వెంటనే రంగంలోకి దిగి ఇద్దరిని పన్నెండు గంటల్లో గుర్తించి నలభై ఎనిమిది గంటల్లో నిందితులను అరెస్ట్ చేశాం. వారి వద్ద నుండి తొమ్మిది వందల గ్రాముల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నాం. నిందితులు మొత్తం ఏడు మంది బీహార్కు చెందిన వారు. జ్యువెలరీ షాప్స్ దగ్గర పటిష్టంగా ఏర్పాట్లు చేసుకోవాలని పోలీసుల సూచన.
అందరికీ నమస్కారం. సో మనకు ఆగస్టు పన్నెండు మార్నింగ్ ఖజానా జ్యువెలర్సీ జ్యువెలర్స్ చందానగర్లో జరిగిన డకాయిత్ కేసులో, అంటే మార్నింగ్ టెన్ థర్టీకి ఒక ఆరుగురు ఆర్మ్డ్ అసైలెంట్స్ వచ్చి అక్కడ ఒక డిప్యూటీ మేనేజర్ని కాల్కి ఫైరింగ్ చేసి తర్వాత అక్కడి నుంచి ఐటమ్స్ని దోచుకొని పారిపోయారు. ఈ విషయం వచ్చాకనే మనము డకాయితీ కింద అలాగే ఆర్మ్స్ యాక్ట్ కింద కేసులు కట్టేసి తర్వాత మన team under the supervision of C P Cyberabad sir, S O T, మన లా అండ్ ఆర్డర్ అలాగే క్రైమ్స్ టీం అందరూ కూడా దాని మీదే ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ఆ ఏడుగురు సెవెన్ పీపుల్ ఐడెంటిఫై అయ్యారు. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి వాళ్ళ కస్టడీ నుంచి మనం ఒక nine hundred grams of items, silver items which are gold coated, దాన్ని తీసుకోవడం జరిగింది, సీజ్ చేశాము. సో వాళ్ళ ఇద్దరిని కూడా జ్యుడిషియల్ రిమాండ్ చేశాము. ఫర్దర్ దీంట్లో మనకు ఈ ఏడుగురు కూడా బీహార్కి చెందిన వ్యక్తులు, సారన్ డిస్టిక్ అండ్ సివాన్ డిస్టిక్కి చెందిన వ్యక్తులు. అక్కడ ఒక్కొక్కరి మీదే త్రీ టు ఫోర్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో ఒక్కడి మీదే దాదాపు పది కేసులు పైన ఉన్నాయి. ఒక రెండు మర్డర్ కేసులు, ఒక ఫైవ్ ఆర్మ్స్ యాక్ట్, ఒక రెండు డకాయితీ కేసులు, ఒక రెండు ఎక్స్టార్షన్ కేసులు, ఇట్లా వివిధ పోలీస్ స్టేషన్లో అతని మీదే కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ ట్వంటీ డేస్ ముందు ఈ ఆశిష్ అని ఎవరిని మనం అరెస్ట్ చేసామో అతనికి ఇంటికి వస్తారు. వచ్చేసి ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ ఇక్కడ రీకి చేసుకుంటారు.